Welcome to ma telangana news బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మొంథా తుఫాన్ వల్ల భారీగా నష్టం జరిగిందన్న సీఎం చంద్రబాబు 6,384 కోట్ల నష్టం, కేంద్రం సాయానికి విజ్ఞప్తి. విపత్తు నిర్వహణలో అధికారుల కృషికి సీఎం ప్రశంస. భవిష్యత్తులో టెక్ ఆధారిత వ్యూహాలపై చంద్రబాబు ఫోకస్. లడ్డూ కల్తీ కథల అబద్ధాలపై వెల్లంపల్లి శ్రీనివాస్ ఫైర్. భక్తి పేరుతో ఎల్లో మీడియా కుట్ర చేస్తోందన్నది విమర్శ. సిట్ నివేదిక వెల్లడించాలని డిమాండ్ చేసిన వెల్లంపల్లి తిరుమల పవిత్రత రక్షణే ప్రభుత్వ బాధ్యత అని వ్యాఖ్య. రైతుల సమస్యలను కేంద్రం నిర్లక్ష్యం చేస్తోందన్న నాగిరెడ్డి ఉల్లి బకాయిలు, ఎంఎన్పీ పెండింగ్ పై ఆగ్రహం. జగన్ హయాంలో రైతులకు 1,00,000 కోట్ల సాయం చేశామని వ్యాఖ్య. రైతు బలపడితేనే దేశం బలపడుతుందని నాగిరెడ్డి పిలుపు. లోకేష్ పట్టుదల ఫలితం ఇచ్చిందని సీఎం చంద్రబాబు ప్రశంస. యువతకు ప్రేరణగా నిలుస్తున్న లోకేష్ పనితీరు, ప్రాజెక్టులు పూర్తి దిశగా వేగంగా సాగుతున్నాయని వెల్లడి. లోకేష్ కృషి ప్రభుత్వ బలమైందని చంద్రబాబు వ్యాఖ్య. బీసీలకు 42% రిజర్వేషన్ల సాధన కోసం ఉద్యమం ప్రారంభం. నవంబర్ 13న రాష్ట్ర వ్యాప్తంగా బీసీ దీక్షలు, జేఏసీ పిలుపు. బీసీ హక్కుల కోసం ఏకం కావాలని శ్రీనివాస్ గౌడ్ పిలుపు. విద్యా ఉద్యోగాల్లో న్యాయం సాధించేదాకా పోరాటం కొనసాగుతుందని వ్యాఖ్య. ఇక వార్త వివరాల్లోకి వెళ్తే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నేపథ్యంలో బీజేపీ కార్యకర్త సాత్విక్ పై జరిగిన గొడవను రాజకీయ రంగంలోకి లాగడం తప్పు అని బీజేపీ సీనియర్ నేత మోహన్ స్పష్టం చేశారు. సాత్విక్ పై కాంగ్రెస్ నేతలు దాడి చేశారని లంకాల దీపక్ రెడ్డి ప్రచారం పూర్తిగా అసత్యం. ఆ గొడవ డబ్బుల వ్యవహారంలో బీజేపీ కార్యకర్తల మధ్య జరిగిందని తెలిపారు. కాంగ్రెస్ పై తప్పుడు ఆరోపణలు చేయడం పార్టీ ప్రతిష్టకు నష్టం తెస్తుందని హెచ్చరించారు. ప్రతి ఘటనను రాజకీయ లాభం కోసం వక్రీకరించడం ఆపాలని సూచించారు. నిజాలను వక్రీకరించి ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేయడం బీజేపీ విలువలకు విరుద్ధమని పేర్కొన్నారు. సత్యం బయట పెట్టాలనే ఉద్దేశంతోనే తాను స్పందిస్తున్నానని మోహన్ స్పష్టం చేశారు.
దాడి చేసిరని చెప్పడం జరిగింది. అది కాంగ్రెస్ వాళ్ళ దాడి కాదు, మా బీజేపీ అంతర్గత విషయాలు. అది ఎక్కడనైతే మన దర్గా దగ్గరలో ఒక ఇంటిలో కూర్చున్నప్పుడు జరిగిన సంఘటన అది. ఆ సంఘటనని వేరే విధంగా మార్చి ఒక మా స్థానిక ఉన్న వాళ్ళని రౌడీలు అనడం సమంజసంగా దీపక్ రెడ్డి గారు మీకు ఈ స్వస్తిక్ అనే వ్యక్తి మీకు ఓపెన్గా చూపిస్తున్నా, టీఆర్ఎస్లో మీ జూమ్ చూపిస్తున్నా ఈ స్వస్తిక్ మీరు చూడండి మీడియా మిత్రులారా. దీపక్ రెడ్డి గారు, మీరు ఎక్కడైనా నేను చర్చకు సిద్ధం మీరు, కానీ దయచేసి రౌడీలు అనేది పదం వాడితే మరోసారి మా గిట్టంగా ఉంటుంది. నా రాజకీయ అనుభవం మీకు లేదండి బీజేపీలో. నేను 30 ఏళ్ళ రాజకీయం చేస్తున్నా, మీరు వచ్చి 10 ఏళ్ళు కాలేదు.
సరే, మీ బాధ్యతలు పదవులు పెద్దలు ఉండొచ్చు, కానీ మీరు అన్న మాటలు వెనుకకు తీసుకోవాలి. చర్చకు ఎక్కడికైనా నేను సిద్ధం. అది కాంగ్రెస్ వాళ్ళకు సంబంధం లేని విషయం, లడ్డూకు సంబంధం లేని విషయం. లడ్డు అనేది సామాన్య కార్యకర్త, నా షేక్పేట్ నివాసి వాడు. కానీ వాడిని రౌడీలు గుండాలు అనడం మీకు సమంజసం.
రాష్ట్ర రాజధాని హైదరాబాద్ లో త్రాగునీటి సమస్యలు తలెత్తకుండా ముందస్తు చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామకృష్ణారావు అధికారులకు ఆదేశించారు. సచివాలయంలో నిర్వహించిన సమీక్షా సమావేశంలో మంజీరా, సింగూరు, గోదావరి ఫేజ్ 2, 3 ప్రాజెక్టుల పురోగతిని ఆయన సమీక్షించారు. ప్రాజెక్టుల భూసేకరణ, పైప్ లైన్ నిర్మాణ పనులను వేగవంతం చేయాలని సూచించారు. వేసవి ముందే అవసరమైన నీటి వనరులు సిద్ధం కావాలి, ఎక్కడా నీటి కొరత తలెత్తకుండా సమగ్ర ప్రణాళికతో ముందుకెళ్లాలని సీఎస్ ఆదేశించారు. సంబంధిత శాఖలు పరస్పర సమన్వయంతో పనిచేయాలని సూచించారు. ప్రజలకు నిరంతర త్రాగునీటి సరఫరా అందించడమే ప్రభుత్వ ప్రాధాన్యత అని ఆయన స్పష్టం చేశారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ నేతలు ఎన్నికల చట్టాన్ని ఉల్లంఘించారని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఆరోపించారు. తెలంగాణ భవన్ లో మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ నాయకులు 13 ఏళ్ల చిన్నారి చేత దొంగ ఓటు వేయించారు. ఓటర్ ఐడి కార్డులో పేరే తెలియని వ్యక్తులు ఓటు వేయడం ప్రజాస్వామ్యానికి మచ్చ అని మండిపడ్డారు. ఈ చర్యలు పోలీస్ ఎన్నికల అధికారుల ఆధ్వర్యంలోనే జరిగాయన్న అనుమానం వ్యక్తం చేశారు. స్వేచ్ఛాయుత ఎన్నికలు జరగాల్సిన ప్రదేశంలో దొంగ ఓట్లు వేసి ప్రజా విశ్వాసాన్ని దెబ్బతీశారని విమర్శించారు. ఈ ఘటనపై పూర్తిస్థాయి దర్యాప్తు జరపాలని, బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు.
లోపలికి పోతున్నారు. వాళ్ళని ఎవరు అడిగేటోళ్ళు లేరు. పోలీసు వాళ్ళని అడగాలి, రెవెన్యూ యంత్రాంగం అని అడగాలి, ఏపీఓ అని అడగాలి, ప్రిసైడింగ్ ఆఫీసర్ అని అడగాలి. లోపల ఏజెంట్లు ఏమో భయంతో గజగజ వణుకుతున్నారు. నేను శ్రవణ్ గారు తర్వాత మిగతా నాయకులు అందరం పోతే అక్కడ పోలీసు వాళ్ళు ఎవరు లేరు. అక్కడ ఉన్న వాళ్ళందరూ కాంగ్రెస్ వాళ్ళు, ఎంఐఎం వాళ్ళు, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు అంటారు. మరి వాళ్ళు ఏం చేస్తున్నారు అక్కడ? వాళ్ళు ఎందుకు వచ్చారు అక్కడికి? సో ఇక్కడ ఈ గడబడి జరుగుతుంటే ఎగ్జిట్ పాయింట్ నుంచి అందరిని కూడా బోగస్ ఓటర్లు లోపలికి పంపించారు. అట్లా వేల బోగస్ ఓటర్లు తీసుకొచ్చిండ్రు. ఈరోజు క్లియర్గా చెప్తున్నా, వాళ్ళు వచ్చిన వాళ్ళకి వాళ్ళ పేరు కూడా తెలియదు. 13 సంవత్సరాల అమ్మాయితో కూడా ఓటేయించారు. మా దగ్గర వీడియో ఉన్నది. 13 సంవత్సరాల అమ్మాయితో కూడా ఓటేయించారు.
అది అడిగినందుకు పావని గౌడ్ గారు, అదేవిధంగా సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ గారి మీద దాడి చేసిండ్రు. విపరీతంగా బీఆర్ఎస్ నాయకులను ఆ అల్ఫాల్ఫా స్కూల్ దగ్గర కొట్టిండ్రు. ఇలా రామచంద్ర నాయక్ ఒక న్యాయం, గండు సుధారానికి ఒక న్యాయం, మల్లు భట్టి ఒక న్యాయం, తర్వాత శంకర్ నాయక్ ఎమ్మెల్సీకి ఒక న్యాయం, వీళ్ళందరికీ ఒక న్యాయం, బీఆర్ఎస్ నాయకులకు ఇంకో న్యాయం. టోటల్గా ఇది ఒక ప్లాన్ ప్రకారం రేవంత్ రెడ్డి ఎలక్షన్ కమిషన్తో కుమ్మక్కండి. లేకపోతే ఎలక్షన్ కమిషన్ ఎక్కడ ఫెయిర్గా ఉన్నది?
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రశాంతంగా పూర్తయిందని టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ వెల్లడించారు. ఈ ఎన్నికను కాంగ్రెస్ పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా పర్యవేక్షించారని తెలిపారు. ప్రతి దశలోనూ సీఎం రేవంత్ మంత్రులకు, నేతలకు దిశానిర్దేశం చేశారు. అభివృద్ధి, సంక్షేమ పథకాల పట్ల ప్రజల్లో విశ్వాసం ఏర్పడింది. అందుకే కాంగ్రెస్ అభ్యర్థికి భారీ స్థాయిలో మద్దతు లభించిందని చెప్పారు. ఎన్నికల ప్రక్రియలో ఎటువంటి పెద్ద ఇబ్బందులు లేకుండా ప్రజాస్వామ్య పద్ధతిలో ఓటింగ్ పూర్తయిందని పేర్కొన్నారు. కాంగ్రెస్ అభివృద్ధి అజెండా ప్రజల మనసులను గెలుచుకుందని, నవీన్ యాదవ్ గెలుపు ఖాయమని మహేష్ కుమార్ గౌడ్ ధీమా వ్యక్తం చేశారు.
నవీన్ యాదవ్ కొరకు కష్టపడే ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు. ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు అనునిత్యం ఈ ఎన్నికని పర్యవేక్షిస్తూ అందరికీ సలహాలు సూచనలు ఇస్తూ ముందుకు నడిపించినారు. అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, గౌరవ మంత్రివర్యులు, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, కార్పొరేషన్ చైర్మన్స్, అదేవిధంగా కాంగ్రెస్ సీనియర్ నాయకులు, మహిళా కాంగ్రెస్, యువజన కాంగ్రెస్, ఎన్ఎస్యూఐ సేవాదళతో పాటు వివిధ డిపార్ట్మెంట్ల యొక్క చైర్మన్లు అందరూ కూడా ఈ నెల రోజులుగా ప్రజలకి మేమిచ్చిన అభివృద్ధి సంక్షేమాన్ని చెప్పడంలో విజయవంతమైనారు. ప్రజలు మేమిస్తున్న సంక్షేమం పట్ల, మేమిస్తున్న అభివృద్ధి పట్ల సంతోషంగా ఉన్నారు కాబట్టే పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీకి మద్దతు వచ్చినట్టుగా తెలుస్తూ ఉంది. ఏది ఏమైనా మంచి మెజారిటీతో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుస్తారనేటువంటి ఆశ ఉంది. ఇక్కడ కష్టపడ్డ ప్రతి ఒక్కరికి పిసిసి తరఫున ధన్యవాదములు.
టీడీపీ ప్రభుత్వ ఆర్థిక విధానాలను మాజీ మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ తీవ్రంగా విమర్శించారు. చంద్రబాబు అధికారంలోకి వచ్చాక రాష్ట్రం అప్పుల బాట పట్టింది. ప్రతి వారం, ప్రతి నెల కొత్త అప్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడిందని అన్నారు. లక్షల కోట్లు అప్పు చేస్తూ కూడా మెడికల్ కాలేజీల కోసం కొద్దిపాటి నిధులు ఇవ్వడం కష్టంగా భావించడం ప్రజల పట్ల అవమానమని మండిపడ్డారు. ప్రజాధనాన్ని వృధా చేస్తూ అభివృద్ధి పేరుతో ప్రజలను మోసం చేస్తున్నారని విమర్శించారు. ఇలాంటి చంద్రబాబు వైఖరిని ప్రజల ముందే నిలదీయాలి, ఆయన తీరును కడిగి పారేయాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రజలు ఆర్థిక దోపిడీని ఇక సహించరని, ప్రజల తీర్పు చంద్రబాబు అహంకారానికి బలమైన సమాధానం అవుతుందని వేణుగోపాలకృష్ణ స్పష్టం చేశారు.
ఉన్న వాడికి ఆరోగ్య సమస్య వచ్చిన సందర్భంలో ఆదుకునేది ప్రభుత్వంగా ఉండాలని ఒకేసారి 17 మెడికల్ కళాశాల నిర్మాణం కోసం కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతి పొంది 17 మెడికల్ కళాశాలలు ఒకేసారి నిర్మాణం చేయడానికి పూనుకున్నారు. ఈ రాష్ట్రంలో ఉన్నవారే కాకుండా దేశంలోనే అందరూ కూడా దాన్ని హర్షించారు. పనులు పూర్తిగా వేగవంతంగా జరుగుతున్నాయి. 5 మెడికల్ కళాశాలల పనులు పూర్తయ్యాయి. 2 కళాశాలలు పూర్తి కావడానికి సిద్ధంగా ఉన్నాయి. ఇంకొక 10 కళాశాలలు వివిధ దశల్లో నిర్మాణంలో ఉన్నాయి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈ మెడికల్ కళాశాలల్ని ప్రైవేటీకరించాలని ప్రభుత్వం తన బాధ్యత నుంచి తప్పుకుంటూ ఒక నిర్ణయం తీసుకుని శరవేగంగా ప్రైవేటీకరణకు అడుగులు వేశారు. దీనిపై ప్రజాగ్రహం ఆయనకు తెలియజేయటం కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఉద్యమానికి పిలుపునిచ్చి ప్రతి నియోజకవర్గంలో కనీసం 50,000 నుంచి 70,000 వరకు సంతకాలు సేకరించి గవర్నర్ గారికి వినతి ఇవ్వాలి, గవర్నర్ గారికి దీన్ని నివేదించాలనేటువంటి ఉద్దేశంతో కోటి సంతకాల ఉద్యమాన్ని ప్రారంభించారు. ఇందులో భాగంగా తటస్థులు, మేధావులు, నిపుణులు, విద్యార్థులు, అన్ని వర్గాల వారు కూడా విశేషంగా ఈ మెడికల్ కళాశాలల కోటి సంతకాల ఉద్యమంలో పాలు పంచుకుని ప్రతి గ్రామంలో కూడా స్వచ్ఛందంగా వచ్చి కోటి సంతకాల ఉద్యమంలో పాల్గొంటున్నారు. ఇక్కడ ఇప్పటికైనా ఈ ప్రభుత్వానికి కనువిప్పు కలగాలని, తద్వారా ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఏదైతే మెడికల్ కళాశాలల ప్రైవేటీకరణ సరైన నిర్ణయం కాదని దాన్ని వెనక్కి తీసుకుని ప్రజల యొక్క ఆకాంక్షలకు అనుగుణంగా మెడికల్ కళాశాల నిర్మాణం ప్రభుత్వమే చేపట్టాలనేటువంటిది దీని యొక్క డిమాండ్. కళాశాలలు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో 7 కళాశాలలు పూర్తి కాగా 5 కళాశాలల్లో అడ్మిషన్స్ కూడా వచ్చాయి. 10 కాలేజీలు నిర్మాణాలు వివిధ దశల్లో ఉన్నాయి. అందులో విజయనగరం, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల మెడికల్ కళాశాలలు 23-24 సంవత్సరంలోనే తరగతులు మొదలు కాగా 750 మెడికల్ సీట్లు అందుబాటులోకి వచ్చాయి. పులివెందుల, పాడేరు మెడికల్ కళాశాలలు పనులు పూర్తయ్యాయి. 24-25 సంవత్సరాల తరగతులు కూడా ప్రారంభం కావాల్సి ఉంది. గత ఏడాది ఎన్నికలు ముగిసిన తర్వాత మెడికల్ క్లాసులు ప్రారంభం కాగా పులివెందుల మెడికల్ కాలేజీకి 50 సీట్లు ఇస్తూ ఎన్ఎంసి జాతీయ మెడికల్ కౌన్సిల్ ఏదైతే ఆదేశాలు జారీ చేసిందో ఆ సీట్లు మాకు వద్దని, 50 సీట్లు మెడికల్ కౌన్సిల్ శాంక్షన్ చేస్తే మాకు వద్దని చాలా, అంటే ఈ రాష్ట్రంలో ఉన్న మెడిసిన్ చదవాలనుకున్న పేద విద్యార్థుల యొక్క మనోభావాల మీద గొడ్డలి వేటు వేశారు, లేకపోతే కూనీ చేశారు. వైద్య విద్యను అభ్యసించాలని ఆశించినటువంటి పేద విద్యార్థులకు నిరాశ మిగిల్చారు. ఒకటే ఆయన ఆలోచన, దీన్ని వారి వ్యక్తులకు, అంటే ఎవరైతే తెలుగుదేశం పార్టీకి అనుకూలులు ఉంటారో లేకపోతే వ్యాపారస్తులు ఉంటారో వారికి కట్టబెట్టాలనేటువంటిది, దాన్ని ఏదో పప్పు బెల్లాలి. 50 ఎకరాల విస్తీర్ణం ఒక్కొక్క మెడికల్ కళాశాలకి ల్యాండ్ ఎక్విజిషన్ జరిగింది. కేవలం 100 రూపాయలకే ప్రైవేటు వారికి దారదత్తం చేయాలనేటువంటిది మెడికల్ కళాశాల లీజులు. తొలి దశలో పులివెందుల, మార్కాపురం, మదనపల్లి, ఆదోని కాలేజీలు, రెండో దశలో అమలాపురం, బాపట్ల, పెనుగొండ, నర్సీపట్నం, పాలకొల్లు, పార్వతీపురం కాలేజీలు, ఇలాగా 10 మెడికల్ కాలేజీలని వారు ప్రైవేటైజ్ చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో ఉన్నారు. ఈ దశలో మొదటి 4 కాలేజీలు ఏదైతే RFC request proposal ఏదైతే గ్రీన్ సిగ్నల్ ఇచ్చారో.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ దొంగ ఓట్లకు ఎన్నికల కమిషన్ పోలీసులు సహకరిస్తున్నారని ఆరోపిస్తూ బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీత గోపీనాథ్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. పోలింగ్ కేంద్రాల వద్ద కాంగ్రెస్ కార్యకర్తలు అక్రమంగా ఓటింగ్ ప్రక్రియను ప్రభావితం చేస్తున్నారని ఆమె ఆరోపించారు. ప్రజాస్వామ్యంలో ఇలాంటి తప్పుడు చర్యలు తట్టుకోలేమని హెచ్చరించారు. ప్రజల నిజమైన ఓటు విలువను కాపాడమే నా పోరాటం. అధికార పార్టీ అక్రమాలకు వ్యతిరేకంగా నా స్వరం ఎప్పుడు వినిపిస్తూనే ఉంటుందని మాగంటి సునీత అన్నారు. ఈసీ పోలీసులు తమ విధి నిర్వహణలో నిష్పక్షంగా వ్యవహరించాలని, లేకపోతే న్యాయపరమైన చర్యలు తీసుకుంటామని ఆమె హెచ్చరించారు. ప్రజలు నిజాయితీ, అభివృద్ధి వైపు నిలవాలని విజ్ఞప్తి చేశారు.
అట్లా మాట్లాడతారా అంటే ఒక క్యాండిడేట్ ని సవేరా దగ్గర బయట రోడ్డు మీద 150 మంది కూర్చున్నారు, నవీన్ యాదవ్ మనుషులు, వాళ్ళలో నల్లగా ఎత్తుగా ఉన్నాడు ఒక అబ్బాయి. రేపు చెప్తాను ఈ సంగతి అన్నాడు. ఏం చేస్తాడు, ఏం చెప్తాడు? రేపు
మేడం, ముందు నుంచి అనుమానం వ్యక్తం చేస్తా ఉన్నారు. 4 గంటల నుంచి 6 గంటల వరకు రిగ్గింగ్ జరుగుతుందని కూడా అనుమానం వ్యక్తం చేస్తారు. ఎలా?
ఆల్రెడీ స్టార్ట్ అయింది. చచ్చిపోయిన వాళ్ళ ఓట్లు పైన ఫేక్ అంటించి, ఫోటో మీద ఫోటో అంటించి వేరే వాళ్ళని తీసుకొచ్చి ఏపిచ్చేస్తున్నారు. ఆల్రెడీ నా ఇంట్లోదే ఉంది, మా ముసలావిడ చచ్చిపోయిన ఓటు ఆల్రెడీ వేసేసారు. చనిపోయిన మనిషి ఓటు ఎట్లా వేస్తారు? ఆ ఫోటోలు అంటించి ఆ యూత్ ఆ ఫోటోలు కూడా ఆ యూత్ ఫోటోలు తీసేసి వేరే అంటించి దాని మీద అదిగో కనపడుతుంది అంటించినవి కూడా తీసుకొచ్చి వాళ్ళతో వేపించి పంపించారు. ఒక పెద్ద ఆవిడ వచ్చి నా ఓటు వేస్తా అంటే కరెంటు బిల్లు తెస్తారా ఓటు వేసినప్పుడు ఎవరైనా? ఫస్ట్ టైం వింటున్నా నేను ఈ చరిత్రలో, ఈ స్టేట్ లో బై ఎలక్షన్స్ లో ఫస్ట్ టైం వింటున్నాను ఎంత అరాచకం, ఫస్ట్ టైం చూస్తున్నా నేను. ఒక మహిళగా నన్ను ఇంత ఇబ్బంది పెట్టి ఏం చేసేది? అధిష్టానం అధికారం ఉందని ఎమ్మెల్యేలు, మినిస్టర్లు, విప్పులు ఒకళ్ళు కాదు మొత్తం తిరుగుతున్నారు. అంత కసేంటి, అంత పగేంటి అంటే ఓడిపోతానని భయంతోనా? ఒక మహిళని
దొంగ ఓట్లు లేవని ముందు నుంచి ఎలక్షన్ కమిషన్ చెప్పింది, కానీ ఇప్పుడు ఓటర్ ఐడి కార్డులు అవన్నీ కూడా బయటపడ్డాయి.
నేను ఫస్టే ఇచ్చాను, తప్పు జరిగింది, దొంగ ఓట్లు ఉన్నాయి, ఆ రోజే బయట పెట్టాము, వెళ్ళి ఇచ్చొచ్చాం కూడా కంప్లైంట్, ఇవాళ కూడా ఇచ్చాము వెళ్ళి. కమిషనర్ గారిని నేను రిక్వెస్ట్ చేశాను, ఎలక్షన్ కమిషనర్ కి, దయచేసి ఒక మహిళగా నాకు అండ చేయకపోయినా పర్వాలేదు, జెన్యూన్ గా ఉండండి, ఎంత జరుగుతుంది మీరు చూస్తూనే ఉంటారు టీవీలో, ఎంత అరాచకం చేస్తున్నారో గమనించి చెప్పండి అని చెప్పాను. నేను రిక్వెస్ట్ చేసి అడిగా నేను.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ మధ్యలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. దొంగ ఓట్లు వేయడానికి వచ్చిన వారికి పోలీసులు మద్దతు ఇస్తున్నారని ఆరోపించారు. ఈ నేపథ్యంలో కౌశిక్ రెడ్డి పలువురు బీఆర్ఎస్ నాయకులు నిరసనకు దిగారు. పోలీసులు వారిని అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ ఘటనతో పోలింగ్ కేంద్రాల వద్ద ఉద్రిక్తత నెలకొంది. బీఆర్ఎస్ కార్యకర్తలు నినాదాలు చేస్తూ ఆందోళన వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్య ప్రక్రియను దెబ్బతీస్తే చర్యలపై తమ పార్టీ పోరాటం కొనసాగుతుందని బీఆర్ఎస్ నేతలు స్పష్టం చేశారు. ఎన్నికల అధికారులు పరిస్థితిని అదుపులోకి తెచ్చేందుకు అదనపు బలగాలను మోహరించారు.
తిరుమల లడ్డూ కల్తీ వ్యవహారంపై ఆధారాలు లేకుండా అబద్ధపు ప్రచారం చేస్తున్న ఎల్లో మీడియాను మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ తీవ్రంగా విమర్శించారు. లడ్డూ పవిత్రతను ప్రశ్నించడం భక్తుల మనోభావాలను దెబ్బతీసే పని, ఇది తిరుపతి ప్రతిష్టను దెబ్బతీసే కుట్ర అని తెలిపారు. సిట్ నివేదికలో ఏముందో ప్రభుత్వం స్పష్టంగా వెల్లడించాలని డిమాండ్ చేశారు. భక్తి విశ్వాసాలపై రాజకీయ లబ్ధి కోసం తప్పుడు కథనాలు సృష్టించడం పాపమని హెచ్చరించారు. తిరుమల అన్నప్రసాదం దేవుని ఆశీర్వాదం, దానిపై అనవసర వివాదాలు సృష్టించడం అసహ్యమని వెల్లంపల్లి అన్నారు. భక్తుల నమ్మకాన్ని కాపాడడంలో ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని సూచించారు.
దగ్గర పనిచేశాడు, ప్రశాంత్ రెడ్డి గారి దగ్గర పనిచేశాడు. అదేవిధంగా సుబ్బారెడ్డి గారికి పాలక మండలిలో కూడా మీ పార్థసారథి గారు మెంబర్గా లేరా? కొంతమంది తమిళనాడుకు చెందిన భారతీయ జనతా పార్టీ నాయకులు పాలక మండలిలో లేరా? అదేవిధంగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పాలక మండలిలో లేరా? మరి వాళ్ళ మీద ఎందుకు మాట్లాడరు? మీరు ఏ పాలక మండలిలో వాళ్ళు కూడా ఉన్నారు కదా, మరి వాళ్ళ మీద ఎందుకు మాట్లాడరు? వాళ్ళ మీద మాట్లాడరు, కానీ మాట్లాడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద మాత్రం బురద జల్లడానికి మీరు ప్రయత్నం చేస్తారు. అధికారంలో ఉన్నప్పుడు బురద జల్లడం కాదు, ఆధారాలతో సహా నిరూపించాలి. అంతే తప్ప మాట మాటికి రాజకీయాలకి వెంకటేశ్వర స్వామి రాజకీయాలు తీసుకురావడం, తిరుమల తిరుపతి దేవస్థానం అలా జరిగింది ఇలా జరిగిందని చెప్పి దయచేసి వీటిని కట్టి పెట్టండి. మీరు ఏదైతే మీ సిట్టు విచారణ జరుగుతుందో ఆ సిట్టు ద్వారా నివేదికను బయట పెట్టండి. సిట్టు నివేదిక ఏముంది, ఏమి జరిగింది? యువో గారేమో ఏదైతే మన వెజిటేబుల్ ఫ్యాట్ కలిసిందో వాటిని వెనక్కి పంపించని చెప్తున్నారు. ఆ రోజే చెప్పాడు, ఈ రోజు కాదు. ఈరోజు పాలక మండలి చైర్మన్ గా మీరున్నారు. వెంకటేశ్వర స్వామి మీద ఇంత అపవాదులు పడుతుంటే ఎందుకు మీ టీవీల్లో అలా చూపెడుతున్నారు? తప్పు కాదా? కల్తీ నెయ్యి అనేది వివిధ రకాలుగా చెప్తున్నారు. దాంట్లో మీరు ఆధారాలతో సహా చెప్పండి తప్ప జరగనివి జరిగినట్టు చెప్తే మాత్రం సరైన పద్ధతి కాదు.
మొంథా తుఫాన్ ప్రభావిత ప్రాంతాలపై సీఎం నారా చంద్రబాబు నాయుడు కేంద్ర బృందంతో సమీక్ష నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా తుఫాన్ కారణంగా తీవ్ర నష్టం సంభవించిందని అధికారులు వివరించారు. మొత్తం 4794 కిలోమీటర్ల రహదారులు దెబ్బతిన్నాయని, 12,856 విద్యుత్ స్తంభాలు నేలకూలినట్లు నివేదించారు. తుఫాన్ కారణంగా ఆస్తి, పంట నష్టం కలిపి 6,354 కోట్ల మేర నష్టం సంభవించిందని తెలిపారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం తక్షణ సాయంగా 2,622 కోట్లు మంజూరు చేయాలని కేంద్రాన్ని కోరింది. సీఎం చంద్రబాబు మాట్లాడుతూ ప్రాణ, ఆస్తి నష్టాన్ని తగ్గించడంలో అధికారులు కృషి చేశారని తెలిపారు. భవిష్యత్తులో టెక్నాలజీ ఆధారిత విపత్తు నిర్వహణను మరింత బలోపేతం చేస్తారని చెప్పారు. కేంద్ర బృందం తుఫాన్ ప్రభావిత ప్రాంతాల పర్యటన పూర్తి చేసి వివరాలను సమర్పించనున్నట్లు తెలిపింది. రైతులకు కనీస మద్దతు ధర ఇవ్వకపోవడంపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత ఎంవీఎస్ నాగిరెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఉల్లి రైతులు బకాయిలు ఇంకా చెల్లించలేదని, రైతులు ఆత్మహత్యలు జరుగుతుంటే ప్రభుత్వం మూగ వైఖరి అవలంబిస్తోందని విమర్శించారు. వైఎస్ జగన్ హయాంలో రైతుల కోసం ఎన్నో పథకాలు ప్రవేశపెట్టారని గుర్తు చేశారు. మా ప్రభుత్వంలో 5 ఏళ్లలో రైతులకు 1,00,000 కోట్లకు పైగా నేరుగా ఆర్థిక సాయం అందించాం. కానీ ప్రస్తుతం రైతు సమస్యలపై కేంద్రం, రాష్ట్రం రెండూ నిర్లక్ష్యంగా వ్యవహరించాయని అన్నారు. వ్యవసాయ రంగాన్ని నిలబెట్టాలంటే తక్షణ చర్యలు అవసరమని హెచ్చరించారు. రైతు బలపడితేనే దేశం బలపడుతుందని ఎంవీఎస్ నాగిరెడ్డి స్పష్టం చేశారు.
18 కోట్ల రూపాయలు కొంటే ఇంకా 8 కోట్ల రూపాయలు వాళ్ళకి ఇవ్వాలి. మీరేమీ కంగారు పడద్దు ఉల్లి రైతులు, మేమున్నాం. 3 నెలలు దాటిపోయిన తర్వాత వాళ్ళు అమ్ముకున్న పంటకి డబ్బులు ఇవ్వటానికి కూడా ఇంకా ఆఫ్టర్ ఆల్ 18 కోట్లు ఇవ్వటానికి కూడా మీ దగ్గర లేవు. 60,000 కోట్లు, 70,000 కోట్లు ఎక్కడెక్కడో మీరు బిల్డింగ్లు కట్టడానికో లేకపోతే మొబిలైజేషన్ అడ్వాన్స్లు ఇవ్వటానికో మీ దగ్గర డబ్బులు ఉన్నాయా? ఇంతకంటే అన్యాయం ఇంకేమైనా ఉందా? ఇంతకంటే రైతులకు చేస్తున్న అన్యాయం ఇది ఎవరు కూడా సహించలేని అన్యాయం. ఒక్కసారి ఈ వాస్తవాలను గ్రహించండి. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల పాలనలో డైరెక్ట్గా రైతులకు ఏమొచ్చింది, ఇప్పుడు ఈ 18 నెలల పాలనలో రైతులకు ఏమొచ్చింది? మీ అకౌంట్లు, మీ బ్యాంక్ అకౌంట్లే చూసుకోండి. ఒక్కసారి నేను చెప్తున్నాను, రైతు భరోసా PM Kisan 53,58,000 మందికి 34,288 కోట్లు డైరెక్ట్గా రైతులకు ఇవ్వడం జరిగింది. ప్రామిస్ చేసింది 4 సంవత్సరాలు ఇస్తాం, 12,500 ఇస్తాం, కానీ ఇచ్చింది 5 సంవత్సరాలు 13,500. ప్రతిసారి కూడా అర్హత ఉండాలని అందరినీ ఎప్పటికప్పుడు యాడ్ చేయించాం. అలాగే 2 సార్లు మే నెలలో అక్టోబర్లో విత్తనం కొనుక్కునేటప్పుడు క్వాలిటీ విత్తనం కొనుక్కుంటేనే లాభం వస్తుందని చెప్పి ఏ ఒక్క వాయిదా కూడా దాటకుండా 5 సంవత్సరాల్లో మే నెల ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ ఎండింగ్లో, October ending second instalment, Sankranti third instalment, ఒక్క వాయిదా కూడా దాటకుండా ఇచ్చిన పరిస్థితి. అట్లాగే దేశంలోనే ఉచిత ఇన్సూరెన్స్ అమలు చేసింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే. సో సాగు చేసిన ప్రతి రైతుని ఇన్సూరెన్స్ కవరేజ్లోకి తీసుకొచ్చిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. దీని మూలంగా 5 సంవత్సరాల్లో కేవలం 5వ సంవత్సరంలో మాత్రమే 103 మండలాలు కరువు మండలాలు ఉన్నాయి. ఉంటే కూడా 54,55,000 మందికి 7,802 కోట్లు ఈ ఉచిత ఇన్సూరెన్స్ ద్వారా అందించడం జరిగింది. అదే చంద్రబాబు నాయుడు గారి 5 ఏళ్ల అంత 14 నుంచి 19 పాలన తీసుకుంటే 1623 మండలాలు కరువు మండలాలు, కేవలం 30.85 లక్షల మందికి 3,420 కోట్లు. ఎందుకంటే ప్రీమియమే జంపడలేదు కదా, సో ఇన్సూరెన్స్ క్లెయిమే రాలా. సో ఇది వాస్తవమైన పరిస్థితి. అట్లాగే ఇన్పుట్ సబ్సిడీ 3,261 కోట్లు 5 సంవత్సరాల్లో పంట నష్టపోతే ఆ పంట పూర్తి అవ్వక ముందే ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారి టైంలో. దీంట్లో దగ్గర దగ్గరగా 1,180 కోట్లు 2017-18, 18-19లో ఆయన బాకీ పెట్టి వదిలిపోయి వెళ్ళిపోయారు. మీరు విధ్వంసం అని మాట్లాడుతున్నారు కదా, అందుకని చెప్తున్నా. మీ బాకీలను ఎంత జగన్మోహన్ రెడ్డి గారు తీర్చారో. సున్నా వడ్డీ పథకంలో పూర్తిగా ఇందాక నేను చెప్పింది ఇన్పుట్ సబ్సిడీ కాకుండా సున్నా వడ్డీ పథకం అసలు వాళ్ళు అసలు దరిదాపుగా పేమెంట్ ఇవ్వాలి. 2,050 కోట్లు సున్నా వడ్డీ పథకం కింద ఇవ్వడం జరిగింది. వైఎస్ఆర్ యంత్రసేవా పథకంలో సబ్సిడీ పార్ట్, రైతులకు ఇచ్చిన సబ్సిడీ పార్టే 366 కోట్లు, 1000 కోట్ల పైన మిషనరీ ఇవ్వడం జరిగింది. అట్లాగే విత్తన సబ్సిడీ పార్టీ నేను చెప్తుంది 138 కోట్లు. ఫార్మర్స్ సూయిసైడ్స్ ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్, 1,794 మందికి 116 కోట్లు ఆత్మహత్య చేసుకున్న రైతుల కుటుంబాలకు ఇవ్వడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు 2004లో
మంత్రి నారా లోకేష్ తన మాట నిలబెట్టుకునే నాయకుడని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రశంసించారు. తాను చెప్పిన పనిని పట్టుదలతో చేస్తూ సాధించి చూపుతున్నాడని తెలిపారు. లోకేష్ మాట ఇచ్చిన ప్రతి ప్రాజెక్ట్ పూర్తి దిశగా ముందుకు వెళ్తోందని, యువతకు ప్రేరణగా నిలుస్తున్న లోకేష్ పనితీరు రాష్ట్ర అభివృద్ధికి బలమవుతుందని పేర్కొన్నారు. ప్రభుత్వం ప్రణాళికాబద్ధంగా అమలు చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలకు లోకేష్ నాయకత్వం కీలకమని చంద్రబాబు అన్నారు. ప్రతి పౌరుడి సమస్యను అర్థం చేసుకుని తక్షణ పరిష్కారం చూపే నాయకుడిని అభివర్ణించారు. లోకేష్ కృషి ఫలితంగా ప్రభుత్వ అసమర్థతతో ముందుకు సాగుతోందని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు వెల్లడించారు.
దాన్ని హైజాక్ చేసి మొదట ఆంధ్రప్రదేశ్ లో అమలు చేసే బాధ్యత నేను తీసుకుంటున్నాను. ఇంకో పక్క పవన్ కళ్యాణ్ గారు నేను చేసే పనులన్నిటి కూడా సహకరిస్తూ ఇంకా బాగా చేయండి సార్ అని చెప్పి నాకు సహకరించే పరిస్థితికి వచ్చాడు. ఇటీవల కాలంలో లోకేష్ వచ్చాడు, ఆయన కూడా బాగా చదువుకొని వచ్చాడు. చదువుకున్న తర్వాత ఏదైనా నేను ఒక మాట చెప్తే వాళ్ళ దగ్గరికి వెళ్ళి 5-6 సార్లు వెళ్ళి వాళ్ళని మెప్పించి ఆ పని అయిపోయే వరకు పట్టు వదలని విక్రమార్కుడుగా పనిచేసి సాధించుకొని వస్తున్నాడు. అంటే ఆ కాంబినేషన్ లో ప్రధానమంత్రి పవన్ కళ్యాణ్ గారు, లోకేష్, నేను నాయకత్వం ఇచ్చి ఎక్కడికక్కడ చెప్తా ఉంటే, ఆలోచనలు చెప్తా ఉంటే దోసుకెళ్లే పరిస్థితికి వచ్చాం.
బీసీల విద్య, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో 42% రిజర్వేషన్ల సాధనే తమ లక్ష్యమని BC JAC working president Jajula Srinivas Goud తెలిపారు. నవంబర్ 13న రాష్ట్ర వ్యాప్తంగా బీసీ ధర్మ పోరాట దీక్షలు చేపట్టాలని ఆయన పిలుపునిచ్చారు. హైదరాబాద్ లో జరిగిన సమావేశంలో మాట్లాడుతూ బీసీ హక్కుల సాధన కోసం అన్ని వర్గాలు, బీసీ శ్రేణులు ఏకం కావాలి. ఈ దీక్ష బీసీ సమాజ గౌరవం కోసం పోరాటం అవుతుందని అన్నారు. BC JAC chief coordinator Gujjakrishna, కుల సంఘాల చైర్మన్ కుందారం గణేష్ చారితో కలిసి పోస్టర్ ఆవిష్కరించిన శ్రీనివాస్ గౌడ్ మా ఉద్యమం న్యాయబద్ధమైంది, ప్రజాస్వామ్య మార్గంలో సాగుతుందన్నారు. బీసీ హక్కుల సాధనలో ప్రభుత్వం స్పష్టమైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
చేద్దాం. ఈ నెల 13న జరిగే ధర్మ పోరాట దీక్షలను విజయవంతం చేద్దాం ఈ నెల 13న జరిగే ధర్మ పోరాట దీక్ష. బీసీ కులాల ఐక్యత, బీసీ కులాల ఐక్యత. ధర్మ పోరాట దీక్షలను వర్ధిల్లాలి బీసీ కులాల ఐక్యత. పోరాడుదాం బీసీ రిజర్వేషన్ల సాధన కోసం, పోరాడుదాం బీసీ రిజర్వేషన్ల సాధన కోసం. విజయవంతం చేద్దాం ఈ నెల 13న జరిగే బీసీల ధర్మ పోరాట దీక్షలను. విజయవంతం చేద్దాం ఈ నెల 13న జరిగే ప్రభుత్వాన్ని, దిగిరాని ప్రభుత్వాన్ని, రిజర్వేషన్ వ్యతిరేకుల్లారా మేమెంతో సాధిద్దాం అందెశ్రీ గారి ఆశయాలను. జోహార్ తెలంగాణ మట్టి మనిషి అందెశ్రీ. జోహార్. అష్టాంగ ఇలా బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో 42% రిజర్వేషన్లు సాధించడానికి రాష్ట్ర వ్యాప్తంగా మౌన దీక్షలు, పూలే అంబేద్కర్ విగ్రహాల ముందు మౌన దీక్షల కార్యక్రమం బీసీ జేఏసీ ఆ కార్యక్రమానికి పిలుపునిస్తే ఆ రోజు రిజర్వేషన్ల సాధన కోసం అన్ని జిల్లా కేంద్రాల్లో, నియోజకవర్గ, మండల కేంద్రాల్లో బీసీల ధర్మ పోరాట.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. మొంథా తుఫాన్ వల్ల భారీగా నష్టం జరిగిందన్న సీఎం చంద్రబాబు, 6,384 కోట్ల నష్టం, కేంద్రం సాయానికి విజ్ఞప్తి. విపత్తు నిర్వహణలో అధికారుల కృషికి సీఎం ప్రశంస. భవిష్యత్తులో టెక్ ఆధారిత వ్యూహాలపై చంద్రబాబు ఫోకస్. లడ్డూ కల్తీ కథల అబద్ధాలపై వెల్లంపల్లి శ్రీనివాస్ ఫైర్. భక్తి పేరుతో ఎల్లో మీడియా కుట్ర చేస్తోందన్నది విమర్శ. సిట్ నివేదిక వెల్లడించాలని డిమాండ్ చేసిన వెల్లంపల్లి, తిరుమల పవిత్రత రక్షణే ప్రభుత్వ బాధ్యత అని వ్యాఖ్య. రైతుల సమస్యలను కేంద్రం నిర్లక్ష్యం చేస్తోందన్న నాగిరెడ్డి, ఉల్లి బకాయిలు, ఎంఎన్పీ పెండింగ్ పై ఆగ్రహం. జగన్ హయాంలో రైతులకు 1,00,000 కోట్ల సాయం చేశామని వ్యాఖ్య. రైతు బలపడితేనే దేశం బలపడుతుందని నాగిరెడ్డి పిలుపు. లోకేష్ పట్టుదల ఫలితం ఇచ్చిందని సీఎం చంద్రబాబు ప్రశంస. యువతకు ప్రేరణగా నిలుస్తున్న లోకేష్ పనితీరు, ప్రాజెక్టులు పూర్తి దిశగా వేగంగా సాగుతున్నాయని వెల్లడి. లోకేష్ కృషి ప్రభుత్వ బలమైందని చంద్రబాబు వ్యాఖ్య. బీసీలకు 42% రిజర్వేషన్ల సాధన కోసం ఉద్యమం ప్రారంభం. నవంబర్ 13న రాష్ట్ర వ్యాప్తంగా బీసీ దీక్షలు, జేఏసీ పిలుపు. బీసీ హక్కుల కోసం ఏకం కావాలని శ్రీనివాస్ గౌడ్ పిలుపు. విద్యా ఉద్యోగాల్లో న్యాయం సాధించేదాకా పోరాటం కొనసాగుతుందని వ్యాఖ్య. ఇవి బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి ma telangana news.